తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక అయిన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా కొందరు స్టీల్ ప్లాంట్ కార్మికులు పని లేకుండానే జీతాలు తీసుకుంటున్నారనే ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై భారతీయ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె. రామకృష్ణ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇది కేవలం రాజకీయ విమర్శ మాత్రమే కాదని, తెలుగు జాతి ఆకాంక్షలను, కార్మికుల త్యాగాలను అవమానించడమేనని ఆయన విరుచుకుపడ్డారు. రామకృష్ణ స్పందన కేవలం ఖండనతో ఆగలేదు. అది ఒక హెచ్చరిక, ఒక భావోద్వేగపూరితమైన ఆక్రోశ. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు కూటమి ప్రభుత్వం ప్రత్యక్షంగా, పరోక్షంగా వత్తాసు పలికితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్రహీనుడిగా మిగిలిపోతారు అని రామకృష్ణ పత్రికా ప్రకటనలో పేర్కొన్నట్లు భావించవచ్చు. గతంలో పతి పతి ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ రక్షించడానికి తన పార్టీ ఎంపీలు రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని బాబు ప్రకటించిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రస్తుతం కేంద్రంలో టీడీపీ భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ వ్యూహాత్మక విక్రయాల్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ముఖ్యమంత్రి మాటల్లో వచ్చిన ఈ మార్పుపై రామకృష్ణ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం ఒకప్పుడు గొప్ప మాటలు చెప్పి ఇప్పుడు అధికారం కోసం కేంద్ర ప్రభుత్వ పెద్దలను తగ్గడంలో చంద్రబాబు నాయుడికే చెల్లింది అని ఆయన దుయ్యబట్టారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ స్థాపన కోసం ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు. ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో తెలుగు ప్రజల గుండెల్లో బలంగా నాటుకుపోయింది. రామకృష్ణ తన విమర్శల్లో ఈ త్యాగాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. స్టీల్ ప్లాంట్ పనిచేసే వేలాది మంది కార్మికులు, ఉద్యోగుల శ్రమను, వారి నిబద్ధతను అనుమాన అవమానపరిచేలా సీఎం మాట్లాడడం దారుణమని అన్నారు. స్టీల్ ప్లాంట్ నష్టాలకు ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం సొంతంగా ఇనుప గనులను కేటాయించకపోవడం, వర్కింగ్ క్యాపిటల్ అందించకపోవడం వంటి విధానపరమైన లోపాలే అని రామకృష్ణ స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు సోమరిపోతులు కారు. ప్రభుత్వ విధానాల వైఫల్యమే ఈ పరిస్థితికి కారణం. ప్రభుత్వం ఆర్సెలార్ మిట్టల్ వంటి ప్రైవేట్ సంస్థలకు గనులు కేటాయించాలని కేంద్రాన్ని అడుగుతుంది. కానీ విశాఖ ఉక్కు కోసం ఎందుకు అడగదు? దీన్ని బట్టే కూటమి చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుంది అని ఆయన ప్రశ్నించారు. రామకృష్ణ ప్రకటన కేవలం విమర్శలకే పరిమితం కాలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి భవిష్యత్ కార్యాచరణను కూడా ఆయన సూచించారు. ముఖ్యమంత్రి తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ప్రైవేటీకరణ ప్రక్రియను ఆపడానికి కేంద్రంపై తక్షణమే ఒత్తిడి తీసుకురావాలి అని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభుత్వ రంగ సంస్థల రక్షణకు అన్ని రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు కలిసి రావాలని రామకృష్ణ పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో విశాఖ ఉక్కు పరి పరిరక్షణ కోసం వామపక్షాలు, కార్మిక సంఘాలతో కలిసి మరింత తీవ్రత తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన హెచ్చరించారు. ఈ పోరాటం తెలుగు ప్రజల ఉక్కు సంకల్పాన్ని చాటుతుందని, అధికార పార్టీ చిల్లర రాజకీయాలకు లొంగదని రామకృష్ణ బహిరంగ ప్రకటించడం కథనంగా ముగుస్తుంది.